ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై వచనం. నేను ఎవరిని పంపుదునో వాడిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వారిని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ప్రభు తన మాట మరి మన కొరకు దీవించును గాక. మరోసారి చదువుతానండి. నేను ఎవరిని పంపుదునో వాడిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా, మన దేశం నుండి రాయబారిగా ఇంకో దేశానికి ఒక వ్యక్తిని పంపించామంటే ఆ వ్యక్తిని ఆ దేశం వారు చేర్చుకున్నారంటే మన దేశాన్ని చేర్చుకున్నట్టు. ఆ వ్యక్తిని చేర్చుకోవటం కాదు, మన దేశానికి రిప్రజెంటేటివ్గా వెళ్ళాడు కనుక అతను చేర్చుకుంటే మన మన భారతదేశం మొత్తాన్ని చేర్చుకున్నట్టే. ఒకసారి సమాధానం కోసమని ఒక రాజుగారి తండ్రి చనిపోతే దావీదు గారు తన దగ్గరున్న తన మంచి నమ్మకమైన దాసులను పంపిస్తాడు. అక్కడ రాజుగారి దగ్గర ఉన్న వాళ్ళు, మీ తండ్రి చనిపోయాడని పరామర్శించడానికి వస్తాడని అనుకున్నావా? కాదు, మన దేశ రహస్యాలు తెలుసుకెళ్ళడానికి పంపించాడు అని చెబితే వాళ్ళని కొట్టి వాళ్ళ బట్టలు కోసేసి వాళ్ళ గడ్డాలు బోడిగుండులు చేసి పంపించారు, అవమానపరిచారు. దావీదు గారిని అవమానపరిచారు. దావీదు గారు పంపిన వారిని అవమానపరిచారంటే దావీదు గారిని అవమానపరిచినట్టే. చూసారా? అలాగనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద ఎవరెవరిని ఎక్కడెక్కడ సేవ పంపించారో వారిని మీరు చేర్చుకుంటే ఏసైని చేర్చుకున్నట్టే, ఏసైని చేర్చుకుంటే ఏసైని పంపిన తండ్రిని చేర్చుకున్నట్టే. గుర్తుపెట్టుకోండి. ఈ ఊరు దేవుడు నన్ను పంపించాడు అనుకోండి, నన్ను చేర్చుకుంటే ఏసైని చేర్చుకున్నట్టే, ఏసైని చేర్చుకుంటే దేవుని చేర్చుకున్నట్టే. ఒక మానవుణ్ణి మీరు చేర్చుకున్న చేత దేవుణ్ణి చేర్చుకున్న వారిగా మారిపోయారు. అలాగనే నేను పంపబడలేదనుకోండి, పంపబడని నన్ను మీరు చేర్చుకున్నారనుకోండి, దేవుని యేసయ్యని చేర్చుకున్నట్టు కాదు, దేవుణ్ణి చేర్చుకున్నట్టు కాదు. కాబట్టి ఎవరైతే పంపించబడ్డారో వారిని మాత్రమే చేర్చుకున్న అనుభవంలోకి రండి. దేవుడు పంపని వారిని, తిరుగుబాటుదారుల్ని మీరు చేర్చుకున్నారా, అపవాది మీలో ప్రవేశిస్తాడు, వాడు మీ జీవితాన్ని పాడు చేస్తాడు, దొంగతనం చేస్తాడు, నాశనం చేస్తాడు, హత్య చేస్తాడు. అప్పుడు లబోదీపమని కొట్టుకున్న మనకి ఏమీ ఉండదు. అవన్నీ జరగకముందే ప్రభువారు ఈ మాటలన్నీ మనకు తెలియజేస్తున్నాడు. ఎవరు దేవుని చేత ఏర్పరచబడ్డారు వారిని చేర్చుకోండి. అలాంటి గ్రహింపు, అలాంటి కనువిప్పు నాకు మీకు మనందరికీ ఆత్మదేవుడు దయచేయునుగాక. ఆ రీతిగా మనందరినీ దీవించునుగాక. Thank you and God bless you.